Hi friends, welcome to Rayalaseema village show. నా పేరు నాగేశ్వర రెడ్డి. ఈరోజు ఉదయం లేస్తేనే ఒక బాధాకరమైన విషయం చూశాను. సో మాకు ఎంతో ఆప్తులు, అంటే మా యొక్క pulivendula నియోజకవర్గానికి అత్యంత ఆప్తులు, రాజకీయాలకు అతీతంగా ఆయన ప్రేమిస్తారు, ఆరాధిస్తారు కూడా. అతనే ఎవరో కాదు, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సొంత తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు. జగన్కు చిన్నాన్న కూడా. అంటే రాజకీయంగా ఆయన ఎత్తుగడలు ఎత్తుపల్లాలు ఎన్నైనా చేయొచ్చు, కానీ వ్యక్తిగతంగా ఆ యొక్క నియోజకవర్గంలో సమస్యలు తీర్చడంలో ఆయన యొక్క ప్రముఖ పాత్ర పోషించారు. ముఖ్యంగా నాకు చాలా వ్యక్తిగతంగా తెలుసు, ఆయన యొక్క భావం ఏంటో తెలుసు. సో ఆయన ఇవాళ ఉదయం మరణించడం నాకు చాలా బాధ కలిగించింది. అసలు ఏంటి అంటే ఇప్పుడు ఎన్నికల టైం కదా, pulivendula నియోజకవర్గానికి ఆయనే ప్రముఖంగా పాత్ర పోషిస్తున్నటువంటిది. ఒకవేళ ఎలక్షన్స్ అటుంచి రాజకీయ పరంగా నేను మాట్లాడడం లేదు, ఎందుకంటే అటు టీడీపీలోను ఇటు ysrcp లోను వ్యక్తిగతంగా నాకు మంచి మిత్రులు ఉన్నారు. దాంతోపాటు ప్రతి కార్యక్రమానికి అటు ఇటు ఇద్దరూ కూడా హాజరయ్యేటువంటి వారు. అందులో ముఖ్యంగా మా pulivendula నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరు పిలిచినా, అంటే ఏ శుభకార్యానికి పిలిచినా కూడా తప్పనిసరిగా తొంభై శాతం అందుబాటులో ఉంటే వచ్చి పలకరిస్తారు. అంతేకాదు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఆయన తీర్చేటువంటి వారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో, అంతకంటే ముందు అంటే దాదాపు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ప్రతి విషయం కూడా మాకు రాజశేఖర రెడ్డి గారు స్వయంగా వచ్చి వచ్చి ఎవరిని పలకరించలేరు, కానీ వివేకానంద రెడ్డి గారు ప్రతి ఒక్కరిని పలకరించడం, ప్రతి సమస్యను తీర్చడము, అన్ని రకాలుగా ప్రతి నాయకుడిని ఇప్పుడు కూడా ఆయన ప్రతి ఊరిలో ఏ ఊరిలో ఏ నాయకుడు ఏం పేరు, సో తను ఏ కష్టాల్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ప్రతి ఒక్కటి ఆయన కంఠపటంగా చెప్పగలరు. ఏ క్షణంలోనూ ఫోన్ చేయండి, లిఫ్ట్ చేస్తారు. సో పలానా నా దగ్గర సమస్య ఉంది, ఈ విధంగా జరుగుతుందంటే సరే రండి, రేపు రండి, ఆఫీస్కి రండి, చూస్తాము అనేటువంటి భావం కలిగినటువంటి వారు. అంటే రాయలసీమలో అత్యంత సౌమ్యుడిగా పేరు పొందడమే కాదు, అందరి మనస్సుల్లో అంటే అక్కడ రాజకీయాల అతీతంగా ఆయన్ను అభిమానిస్తారు, ప్రేమిస్తారు. ఇప్పటికి కూడా చాలామంది ఆయనతో పాటు మొదటి నుంచి ఉన్న వాళ్ళే కాకుండా కొత్తగా వెళ్ళిన యువకులతో కూడా ఆయన చాలా బాగా మాట్లాడతారు. నిజంగా ఆయన మరణం మా pulivendula ప్రాంత ప్రజలకు చాలా తీరని లోటు అని చెప్పవచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా మేము మా ఎమ్మెల్యేని కలవడం, మా ఎమ్మెల్యే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనకి ఏమైనా సమస్యను మేము డైరెక్ట్గా చెప్పలేము, అసలు ఏ విధంగా కూడా మనం ఇంటరాక్ట్ అయ్యే అవకాశం చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. మ్యాక్సిమం చాలా ఊర్లు కూడా ఆయన చూసి ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యే అయినా సరే చాలా ఊర్లు తెలీదు, చాలా ఊర్లకు వచ్చిన అవకాశం కూడా లేదు. కానీ వివేకానంద రెడ్డి గారు ప్రతి ఊరు వస్తారు, ప్రతి శుభకార్యానికి ఆయన హాజరవుతారు, ప్రతి వ్యక్తిని గుర్తు పట్టుకుంటా పెట్టుకుంటారు. సో ఏ సమస్య వచ్చినా కూడా తీర్చేటువంటి గుణం ఉన్నటువంటి అత్యంత సౌమ్యుల్లో ఉన్నటువంటి ఆయన ఒకరు వివేకానంద రెడ్డి గారు. నిజంగా ఆయన ఇవాళ ఉదయం మరణించారని తెలిసి నేను చాలా బాధపడ్డాను.
అంటే ఫ్రెండ్స్ చాలామంది అనుకోవచ్చు ఇది ఏంటి ఇలా చేస్తున్నాం అనుకుంటే, రాజకీయాలకు ఇది సంబంధం లేదు. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ప్రే ఆయన్ని ప్రేమిస్తారు చాలామంది. ఈవెన్ అటు ఆపోజిషన్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఇటు సేమ్ పార్టీలో ఉన్నటువంటి వారు కూడా ఆయన్ను చాలా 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 అభిమానిస్తారు. అటు అటు సైడ్ ఇటు సైడు ఉన్నటువంటి రాయలసీమ జిల్లాల్లో చాలా చాలామంది పేరు పెట్టి గుర్తించదగినటువంటి అరుదైన నాయకుల్లో శ్రీ Vivekananda Reddy గారని కూడా చెప్పవచ్చు. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు దిగజారిపోయి ఉండొచ్చు. సో ఆయన ఆయన రాజకీయంగా ఎత్తుపల్లాలు అవి ఇవి మనం పక్కన పెడితే ఇవాళ ఆయన చనిపోయిన సందర్భంగా నిజంగా స్మరించుకోవాలి. ఎందుకంటే నా పెళ్ళికి కూడా వారు వచ్చారు, దీవించారు. ప్రతి ఒక్క జంటను మ్యాక్సిమం ఆఫీస్కి వెళ్ళి కానీ ఆ ఇంటి దగ్గర వెళ్ళి కలిసి, సో మా ఇంట్లో మా ఊళ్ళో శుభకార్యం ఉందని పిలిచిన ప్రతి పెళ్ళికి ఆయన హాజరవుతారు, ఆశీర్వదిస్తారు. నిజంగా ఆయన లేని లోటు మా నియోజకవర్గంలో pulivendula నియోజకవర్గంలో ఎవరు పూడ్చలేనటువంటి. ఎందుకంటే నెక్స్ట్ మాకు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే మేము ఆయన్ను ఆయనకు వెళ్ళి మా సమస్యను చెప్పుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క సమస్యను మేము Vivekananda Reddy గారికి చెప్పుకునే వాళ్ళం, ఆయన ద్వారానే పరిష్కరించుకునే వాళ్ళం. వ్యక్తిగతంగా నా చిన్నప్పటి నుంచి మా ఊరికి వచ్చేవారు. సో మాకు సంబంధించిన వారు ఎంపీటీసీగా జెడ్పీసీగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రతి ఒక్కరిని పలకరించి వెళ్ళేవారు. నిజంగా మా నియోజకవర్గానికి ఆయన లేని లోటు పూడ్చలేనటువంటిది. సో ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మా యొక్క Rayalaseema Village Show తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో thank you, జై హింద్.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు.